మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి గొల్లపూడిలో వచ్చిన సైట్ అండి. 362 గజాల సైట్ ఇది. పడమర ఫేస్ అయితే ఉంటుంది. కొలతలు కనుక చూసుకున్నట్లయితే 47 వెడల్పు, 70 లోతు అయితే ఉంటుందండి. పడమర ఫేస్ అయితే రావడం జరిగింది. లొకేషన్ వచ్చేసేసరికి మీకు ఆంధ్ర హాస్పిటల్ బ్యాక్ సైడ్లో అయితే ప్రాపర్టీ అయితే బ్యాంక్ ఆప్షన్ ద్వారా సేల్కి రావడం జరిగింది. మీకు రేట్ వచ్చేసేసరికి 1,50,00,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఈ నెల 19వ తారీఖు అయితే బ్యాంక్ ఆప్షన్ డేట్ అనమాట. ఈ నెల 19వ తారీఖు ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆప్షన్ ద్వారా సేల్ చేయడం అయితే జరుగుతుంది. 18వ తారీఖు రూపు అయితే ఎన్రోల్ అవ్వాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక 6215 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ గురించి వివరాలు మరియు విజిటింగ్ గురించి అయితే ఏర్పాటు అయితే చేస్తారండి. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు. ఐడి నెంబర్ వచ్చేసేసరికి 6215, రేట్ వచ్చేసరికి 1,50,00,000, 362 గజాలు, పడమర ఫేస్ అండి.